మాతా కీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే. మాతా కీ. బీజేపీ. బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. We want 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 ప్రభుత్వం అంటే వైఖరి తెలంగాణ ప్రభుత్వం అంటే వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఖరి ఖబర్దార్, ఖబర్దార్,
Justice! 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 నశించాలి. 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 కాంగ్రెస్ ఖబర్దార్.
ఖబర్దార్, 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 అర్హులైన పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులైన వి-
కాంగ్రెస్ ఖబర్దార్. కాంగ్రెస్ ఖబర్దార్. అమలు చేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ తాండూరు మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా ర్యాలీ చేపట్టడం జరిగింది. మరి గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. మరి ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఆ ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా మరి ప్రజల్ని మోసం చేసింది అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి భావిస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలకు నిరసనగా మరి అర్హులైనటువంటి పేదలకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇల్లు ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వారి బంధువులకు మాత్రమే అనర్హులకు ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో వాళ్ళ పేర్లను చేర్చడం జరిగింది. మరి అసలైనటువంటి నిరుపేదలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇండ్లు ఇవ్వకుండా ఇక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. మరి దానికి నిరసనగా మేము ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉన్నాం. అదేవిధంగా అనేక మంది నిరుపేదలు, వితంతువులు, వికలాంగులు, మహిళలు పెన్షన్లు రాకుండా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు వేలు ఇస్తున్నటువంటి పెన్షన్ ని నాలుగు వేలు పెంచుతామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉండాల్సినటువంటి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు మరి ఇక్కడ ఉండకుండా, ప్రజలకు అందుబాటులో ఉండకుండా మరి ఆయన ఓట్లేసి గెలిపించారు. బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు. కానీ ఆయన ఈరోజు స్థానికంగా ఉండకుండా, ప్రజలకు అందు అందుబాటులో ఉండకుండా, ప్రజలకు సేవ చేయకుండా ఏసీల్లో ఉండి హైదరాబాద్ లో ఉండి మరి మంత్రి పదవుల కోసం పైరవీలు చేసుకుంటా తిరుగుతున్నారు తప్ప ఇక్కడ ప్రజల సమస్యలు పట్టించుకొని ప్రజల బాధల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి అసమర్థుడైనటువంటి ఎమ్మెల్యే మరి ఈ ప్రజలు అట్లాంటి ఎమ్మెల్యేను నిలదీయాలి. ఎక్కడికి వచ్చినా కూడా ప్రజలు ఎమ్మెల్యే నిలదీసి మరి మీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కొట్లాడాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇటీవల ఒక రెండు రోజుల క్రితం మరి గడ్డం వినోద్కు సంబంధించినటువంటి పిఏలు, గవర్నమెంట్ పిఏ, ప్రైవేట్ పిఏలు, వారికి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా రోడ్ల మీద, నేషనల్ హైవే మీద రోడ్ల మీద తప్ప తాగి డాన్సులు చేస్తూ మాకు పదవి ఊరికే రాలేదు అంటే మేము ప్రజలకు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామని చెప్పేసి డాన్సులు చేస్తున్నటువంటి మూర్ఖులు ఈరోజు గడ్డం వినోద్ యొక్క పిఏలు. మరి ఇలాంటి పిఏలు రోడ్ల మీద డాన్సులు చేస్తుంటే నువ్వు ఎమ్మెల్యే ఏం పీకుతున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటి, నీ పిఏలు చేస్తున్నటువంటి పని ఏంటి? మరి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నిటిని కబ్జా చేసి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి భూములు సెటిల్మెంట్లు చేస్తూ కోట్ల రూపాయలు సాధించుకోవాలి, కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని చెప్పేసి లైసెన్స్ ఇచ్చావా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి వాళ్ళను ప్రజలు గమనించాలి, గుర్తించాలి. మరి రాబోయే ఎన్నికల్లో మరో నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు రానియకుండా చిత్తుగా ఓడించాలని చెప్పేసి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.